Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈ రోజు మార్కెట్ క్లోజింగ్ కి స్వాగతం. సో మార్కెట్స్ లో చూసుకుంటే మాత్రం బోత్ ఇండిసెస్ మార్నింగ్ చూసుకుంటే మాత్రం ఒక స్వల్ప నష్టాల్లో ఓపెన్ అవడం గమనించాం. Twenty four thousand nine forty five దగ్గర నిఫ్టీ, అలాగే మైనస్ ట్వంటీ సెవెన్ పాయింట్స్ తో. అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే fifty four thousand four one three దగ్గర ఒక one twenty points gap down తో ఓపెన్ అవడం మనం గమనించాం. సో నిన్న మనకి ఆఫ్టర్ ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత twenty five thousand mark above close అవడం మనం గమనించాం. సో లాస్ట్ సిక్స్ డేస్ నుంచి మార్కెట్స్ ఏదైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ని ఒక హడల్ లాగా రెసిస్టెన్స్ ని బ్రేక్అవుట్ చేయాలనుకుంటుందో, సో దానికి అగెనెస్ట్ గా మార్కెట్స్ ఏం చేసిందంటే lower highs and lower lows formation continuation అవుతుంది. సో లాస్ట్ సిక్స్ డేస్ నుంచి సో దాన్ని మనకి బ్రేక్అవుట్ చేస్తూ టెక్నికల్ గా ఒక పాజిటివ్ బయాస్ వచ్చి ఒక బై అండ్ డిప్ స్ట్రాటజీలో మనకి మార్కెట్స్ కనిపించాయి. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం నిఫ్టీ మార్నింగ్ ఒక నష్టాల్లో వచ్చిన ఎండ్ ఆఫ్ the day కల్లా ఒక స్వల్ప పాజిటివ్ తో మనకి క్లోజ్ అవడం గమనించాం. సో దీని ఇండికేషన్ ఏంటిదంటే ఇంకా మార్కెట్స్ పాజిటివ్ బయాస్ లో ఉందా అంటే డెఫినెట్ గా ఉందని చెప్తాను. Because of all moving average above trade అవుతుంది కాబట్టి ఇలాంటి సినారియోలో markets buy and dip strategy ఉంటుంది. బట్ జిఎస్టీది మనకి ఏదైతే తగ్గించారో సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు కాబట్టి డెఫినెట్ గా ఆ రోజు వచ్చిన హై ఏదైతే ఉందో twenty five thousand one fifty three, so అది మనం చూసుకుంటే మాత్రం దాన్ని అధిగమిస్తేనే ఒక ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ అనేది మనకి అక్కడికి కనిపిస్తుంది. Because of అక్కడ షార్ట్ టర్మ్ లో ఒక బాటమ్ అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఆ twenty five thousand one fifty త్రీని బ్రేక్అవుట్ ఇస్తేనే fresh fresh leg of rally అనేది నిఫ్టీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అపార్ట్ ఆఫ్ that మనకు ఒక రేంజ్ లోనే స్ట్రక్ అయ్యే ఆస్కారం కనిపిస్తుంది. బట్ బై అండ్ డిప్ స్ట్రాటజీలోనే ఉండే ఆస్కారం మనకు కనిపిస్తుంది. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం సెక్టార్స్ మనం చూసుకుంటే P S Us, energy, oil and gas, media లాంటి సెక్టార్స్ లో మనకి one to one and half percent rally రావడం మనం గమనించాం. So technology space last two days నుంచి మంచి పాజిటివ్ బయాస్ లో ట్రేడ్ అవుతున్న టెక్నాలజీ స్పేస్ కి ఈ రోజు కొద్దిగా హాల్ట్ అయిందని చెప్పుకోవచ్చు. మార్నింగ్ ఒరాకిల్ కూడా చాలా గ్యాప్ అప్ తో ఓపెన్ అయినా సో దాని తర్వాత మనకి ఆ రేంజ్ లో మనకి పైకి వెళ్ళలేకపోయింది. Because of ఒక టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ లాంటి స్టాక్స్ లోనే లాభాలు వచ్చాయి. రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే లైక్ ఒరాకిల్ కానీ ఎంఫసిస్ ఇలాంటి స్టాక్స్ లో మనకి నష్టాలు రావడం మనం గమనించాం. పిఎస్యూస్ మనకి ఈ రోజు బ్యాక్ బోన్ లాగా నిలబడింది చెప్పుకోవచ్చు. P S Us, energy, oil and gas, media లాంటి సెక్టార్స్ ఈ రోజు around one to one point five దాకా ఇవే ర్యాలీ ఇచ్చినాయి కాబట్టి లాస్ట్ టూ డేస్ బ్యాక్ చూసుకుంటే మాత్రం టెక్నాలజీ స్పేస్ మంచి ర్యాలీ రావడంతో మనకి నిఫ్టీకి సపోర్ట్ గా నిలుస్తూ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మార్క్ ని మాత్రం నిలబెడుతుందని చెప్పి అనుకోవచ్చు. సో పిఎస్యూస్ లో చూసుకుంటే మనకి టాప్ గెయినర్స్ లో పిఎన్బి, కెనరా బ్యాంక్, మహా బ్యాంక్, యూకో బ్యాంక్, యూనియన్ బ్యాంక్ లాంటి స్టాక్స్ లో లాభాలు ట్రేడ్ అయితే, నష్టాల్లో చూసుకుంటే ఒక్క స్టాక్ కూడా లేదని చెప్పుకోవాలి. అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ లో చూసుకుంటే మాత్రం జిఎస్పిఎల్, గేల్, ఐఓసి, ఏటీజీఎల్ లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయిన నష్టాలు చూసుకుంటే ఒక్క స్టాక్ కూడా లేదని చెప్పుకోవాలి. మీడియా స్పేస్ లో చూసుకుంటే మాత్రం dish TV, Zee, PVR, INOX, Najar లాంటి స్టాక్స్ లో లాభాలు ట్రేడ్ అయినాయి. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం సరేగామా, నెట్వర్క్ ఎయిర్టెల్ లాంటి స్టాక్స్ లో ఇక్కడ నష్టాలు ట్రేడ్ అవడం మనకు కనిపించింది. So last two days back మనకి టెక్నాలజీ స్పేస్ ఏదైతే పాజిటివ్ బయాస్ లో ట్రేడ్ అయిందో దానికి భిన్నంగా ఈరోజు ఒక ప్రాఫిట్ బుకింగ్ తో ఒక బ్యాక్ సైడ్ తీసుకుందని చెప్పుకోవాలి. పెద్దగా పడింది కూడా ఏం లేదు, zero point five percent zero point seven percent వరకు డ్రాగ్ అని చెప్పుకోవాలి. టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ లాంటి స్టాక్స్ నుండి లాభాలు ట్రేడ్ అయ్యి నష్టాలు చూసుకుంటే Oracle, Mphasis, Infosys, Persistence, Wipro లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. ఆటో స్పేస్ కూడా మనం టూ డేస్ బ్యాక్ మంచి ర్యాలీ రావడం వచ్చింది. ఈ రోజు కూడా బ్యాక్ సీట్స్ తీసుకుంది around zero point two percent వరకు. సో దీంట్లో స్టాక్స్ చూసుకుంటే మాత్రం Bharat Forge, Balkrishna Industries, M R F, Exide లాంటి స్టాక్స్లో లాభాల్లో ట్రేడ్ అయినాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం Bajaj Auto, Eicher Motors, Bosch Limited లాంటి స్టాక్స్లో ఈరోజు ఒక నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే ఇప్పుడు నిఫ్టీ విషయానికి వస్తే మాత్రం నిఫ్టీ మనకి చాలా బాగా ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక బులిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం గమనించాం నిఫ్టీలో ఈరోజు గమనిస్తే మాత్రం. బట్ నిన్నటి క్యాండిల్ ఏదైతే ఉందో ఒక లాంగ్ లెగ్ డోజీ లాంటి స్టాక్, సో దాని హైని ఈరోజు అధిగమించలేకపోయింది. సో దాని హైని అధిగమించుంటే మాత్రం బాగుండేది. బట్ మనకి ఏదైతే జిఎస్టీ ఫెర్మాన్స్ చెప్తున్నారో ఆ రోజు హై చూసుకుంటే twenty four thousand nine eighty. So దాన్ని అధిగమించి దాన్ని ఎబో క్లోజ్ అవుతుంది కాబట్టి మనకి ఇప్పుడు బాటమ్ అవుట్ అవ్వాలంటే twenty five thousand one fifty three దాన్ని అధిగమిస్తేనే ఓ ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ మనకి మొన్న వచ్చిన లో అయితే ఉందో twenty four thousand four nought four, so అక్కడ మనకి దీన్ని బాటమ్ అవుట్ అని చెప్పుకోవాలి. సో కమింగ్ డేస్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి twenty four thousand nine one five, so నిన్నటి వచ్చిన లో అదొక ఫస్ట్ సపోర్ట్ ఉండే ఆస్కారం కనిపిస్తుంది. మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తే మాత్రం షార్ట్ టర్మ్లో twenty four thousand seven ninety three that was and twenty D M A bar, అక్కడ మనం బయింగ్ ఆపర్చునిటీ తీసుకోవాలి షార్ట్ టర్మ్ కోసం. సో అక్కడ ఆపర్చునిటీ తీసుకుంటే మాత్రం higher side twenty five thousand one fifty four అనేది ఫస్ట్ రెసిస్టెన్స్ అది అధిగమి ఉంది కాబట్టి దాన్ని అధిగమించాలి. నా ఉద్దేశంలో అది బ్రేక్అవుట్ అయితే మాత్రం అక్కడ నుంచి twenty five thousand two forty six or twenty five thousand five hundred లెవెల్కి వెళ్ళే ఆస్కారం మనకి నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా రేంజ్ చూసుకుంటే మాత్రం twenty four thousand seven one three నుంచి twenty five thousand one fifty four, so ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ మనకి నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. లీడింగ్ చేసిన స్టాక్స్ చూసుకుంటే మాత్రం Shriram Finance, Adani Enterprises, N T P C, external లాంటి స్టాక్స్లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం Infosys, Bajaj Auto, Titan, Wipro, B E L లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీ మొన్నటిదాకా అండర్ పెర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పుకున్నాము. సో దాన్ని ఈరోజు ఫస్ట్ డే, సో చాలా కాలం తర్వాత ఫస్ట్ డే ఈరోజు టూ హండ్రెడ్ డిఎంఏ దగ్గర సపోర్ట్ తీసుకొని ఈరోజు ట్వంటీ డిఎంఏ ఎబోకి రావడం మనం గమనించాం. సో ఇదొక బ్యాంక్ నిఫ్టీకి పాజిటివ్ బయాస్ అని చెప్పుకోవాలి. At least twenty twenty D M A above one or two days close అవుతే మాత్రం అక్కడ నుంచి ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో so fifty six thousand one one five ఒక టూ థౌసండ్ పాయింట్స్ అనేది ర్యాలీ అనేది బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా చూసే ఆస్కారం కనిపిస్తుంది. Because of ఇదంతా జరగాలి అంటే ట్వంటీ డిఎంఏ అబోవ్ డెఫినెట్గా ఇంకో at least two days close అవుతేనే ఈ ర్యాలీ మనకి అక్కడ నుంచి వచ్చే ఆస్కారం కనిపిస్తుంది. అపార్ట్ ఆఫ్ that మనకు కొద్దిగా కాషియస్గా ఉండడమే it's a good sign. So మన కమింగ్ డేస్లో సపోర్ట్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే fifty four thousand seventy nine అనేది ఫస్ట్ సపోర్ట్ పాయింట్ కనిపిస్తుంది నైన్త్ రోజు వచ్చిన లో. అది అది బ్రేక్ డౌన్ అవుతే మాత్రం two hundred D M A bar value ఏదైతే ఉందో fifty three thousand seven one nine. So long term players ఏవైతే ఉంటారో short term to long term, so అక్కడ మనకు ఎంట్రీ పాయింట్ తీసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీకి. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ అనుకుంటే మాత్రం fifty four thousand eight thirty seven first resistance point కనిపిస్తుంది. దాన్ని అధిగమిస్తే మాత్రం two hundred D M A bar value ఏదైతే ఉందో fifty five thousand one sixty four, so అక్కడ దాకా వచ్చే ఆస్కారం బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తుంది. Bank Nifty top gainers and top losers చూసుకుంటే మాత్రం టాప్ గెనర్స్లో Axis Bank, P N B, Canara Bank, S B I, Federal Bank లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం Kotak Bank, I C I C I Bank, I D F C first bank లాంటి స్టాక్స్ లో నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే సెక్టార్స్ చూసుకుంటే మాత్రం మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ లో ఒక ఫ్లాట్ ట్రేడ్ అవడం జరిగింది. అలాగే energy, P S Us, oil and gas, media లాంటి రంగాల్లో చూసుకుంటే మాత్రం one to one and half percent rally అనేది మనకి రావడం కనిపించింది. అలాగే టూ డేస్లో ర్యాలీ తర్వాత IT space ఒక బ్యాక్ సీట్ తీసుకుందని చెప్పుకోవచ్చు. అరౌండ్ ఒక జీరో పాయింట్ సెవెన్ వరకు మనకి డ్రాగ్ అయింది. అలాగే ఆటో స్పేస్లో కూడా అరౌండ్ ఒక జీరో పాయింట్ టూ పర్సెంట్ వరకు నష్టాల్లో ముగియడం మనం గమనించాం. త్రీ స్టాక్స్ చూసుకుంటే మాత్రం మంచి ర్యాలీ రావడం మనం గమనించింది. అందులో చూసుకుంటే మాత్రం ఈరోజు ఒక గ్రీన్ ప్యానెల్ సో అరౌండ్ ఒక సెవెంటీన్ పర్సెంట్ ర్యాలీ రావడం గమనించింది. సో ఇందులో ఏమైందంటే బిగ్ హ్యాండ్స్ చేంజ్ అని చెప్పుకోవచ్చు. సో మన షిఫ్టింగ్ జరిగింది కూడా అనుకోవచ్చు. ఎలా ఎందుకు అంటే around two seventy four level నుంచి three twenty five levels around ఒక ఫిఫ్టీ పాయింట్స్ ర్యాలీ అనేది సింగిల్ డేలో రావడం కనిపించింది. ఈ స్టాక్ చూసుకుంటే మాత్రం అరౌండ్ ట్వంటీ పర్సెంట్ దారి దరిదాపులోకి పెరగడం అనేది మనం గమనించాం. సో ఏదైనా డిప్ వస్తే మాత్రం డౌన్ సైడ్లో టూ నైంటీ లెవెల్స్ దగ్గర వస్తే మాత్రం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం యాడ్ చేసుకోవాలి. అలాగే అప్ సైడ్ పొటెన్షియల్ చూసుకుంటే మాత్రం three fifty six and three ninety levels వరకు వెళ్ళే ఆస్కారం ఈ స్టాక్లో కనిపిస్తూ ఉంది. అనదర్ స్టాక్ చూసుకుంటే మాత్రం sigachi, ఈ స్టాక్ కూడా అరౌండ్ ఒక టూ పర్సెంట్ ర్యాలీ రావడం మనం గమనించింది. So smallest stock, two digit stock. So ఇందులో లాంటి స్టాక్స్లో మాత్రం డెఫినెట్గా స్టాప్ లాస్తో ట్రేడ్ చేయడం it's a goods అని చెప్తాను. సో థర్టీ వన్ రూపీస్ నుంచి అరౌండ్ థర్టీ సెవెన్ రూపీస్ దాకా ఈ స్టాక్ ర్యాలీ రావడం మనం గమనించాం. సో మేబీ ఏదైనా డిప్ వస్తే మాత్రం twenty six and twenty two లెవెల్స్కు strictly stop loss పెట్టుకొని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఈ స్టాక్ని కూడా బై చేసుకోవచ్చు. సో మనకి హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ టూ లెవెల్ వరకు వెళ్ళే ఆస్కారం ఈ స్టాక్లో కనిపిస్తూ ఉంది. అనదర్ స్టాక్ చూసుకుంటే మాత్రం gmdcltd లాంటి స్టాక్స్లో కూడా అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ పర్సెంట్తో మనకి డ్రాగ్ అవ్వడం, మన మైనస్లో క్లోజ్ అవ్వడం గమనించింది. ఎందుకంటే హయ్యర్ లెవెల్లో ఫైవ్ సిక్స్టీ ఎయిట్ లెవెల్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ రావడం ఈ స్టాక్లో గమనించాం. సో అక్కడ నుంచి ఫైవ్ వన్ త్రీ దాకా మనం డిప్ అయింది. సో మేబీ ఏదైనా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం హయ్యర్ కమింగ్ డేస్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం four eighty and four sixty three four sixty three అనేది twenty day moving average value. So అక్కడ షార్ట్ టర్మ్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో అక్కడ బయింగ్ ఆపర్చునిటీ తీసుకుంటారు. సో ఆ డిప్లో తీసుకోవడం it's goods అని నేను చెప్తాను. హయ్యర్ సైడ్ పొటెన్షియల్ చూసుకుంటే మాత్రం five seventy and six twelve ఆ రెసిస్టెన్స్ పాయింట్స్ ఈ స్టాక్లో కనిపిస్తుంది. And Nifty, bank Nifty both ఇండిసెస్లో మనకి నిఫ్టీ అయితే బై అండ్ డిప్ స్ట్రాటజీలో వచ్చింది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఇప్పుడే ట్వంటీ డిఎంఐ ఎబో సస్టైన్ అవుతుంది కాబట్టి next one or two days దాని ఎబో క్లోజ్ అవుతే మాత్రం ఒక ఫ్రెష్ లాంగ్స్ బిల్డప్ చేయాలి. అదర్వైజ్ లాంగ్ టర్మ్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో మాత్రం టూ హండ్రెడ్ దగ్గర ఈ స్టాక్ని బయింగ్ తీసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీలో బాగుంటుందని నా అభిప్రాయం. That's all for today. Thank you for watching Equidius Research.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.